ఇదేంటో చెప్పు.
burger.
బర్గరా? మా మేనకోళ్ళు దీన్ని burger అంటారు.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇది ఒక చిన్న minivlog అండి, eveningvlog. అయితే పిల్లలు వచ్చినప్పటి నుంచి బయటకు తీసుకెళ్ళమని ఒక్కటే గోలనమాట. అసలు మేమున్న ఏరియాలోనేమో ఏమీ ఉండవండి. ఎగ్జిబిషన్ కూడా పొంగల్ టైం అప్పుడు ఉంటుంది, ఎగ్జిబిషన్స్ కూడా ఉండవు. మేము ఎక్కడికైనా వెళ్ళాలి అంటే భీమవరం వెళ్ళాలండి. మేమున్న ఏరియా నుంచి భీమవరం వెళ్ళాలంటే మినిమం ఒక 1 అవర్ పడుతుందండి, అంత లాంగ్ అనమాట. ఎప్పుడో డీమార్ట్కి వెళ్ళినప్పుడే నేనే 6 మంత్స్కి ఒకసారి వెళ్తాను. ఇంకా నాతో పాటు పిల్లల్ని వీళ్ళందరినీ ఒకే బండి మీద తీసుకెళ్ళలేం కదా, సో అందుకని చెప్పేసి ఇంకా లోకల్లోనే చిన్న చిన్న చైనా బజార్లు, 10 రూపీస్ షాపులు ఉంటే అక్కడికైతే తీసుకొచ్చాము. మా పిల్లల హడావుడి కన్నా మా రిషి చూసారా, దానికి నచ్చినవి అన్నీ తీసుకొని ఇది నాకు కావాలి, ఇది నాకు కావాలి అత్తమ్మ అంటుంది. దానికి ఈ బాల్ కావాలంటే అత్తమ్మ ఇది తీసుకో అంది. సర్లే అమ్మ వెళ్ళేటప్పుడు తీసుకుంటానని చెప్పాను అనమాట. ఇంకా అది అడుగుతుందని మా మేనకోడలు కూడా మాకు కూడా తీసుకో అత్తమ్మ అంటున్నారు. దాన్ని సాటిస్ఫాక్షన్ చేయడానికి అలా అన్నామే. ఇంట్లో బోల్డ్ బొమ్మలు ఉన్నాయి దానికి, ఇప్పటికే ఆ బొమ్మలన్నీ కూడా పైన పెట్టేశారని చెప్తే సర్లే అత్తమ్మ అని చెప్పి బయటకు వచ్చేసాము. యాక్చువల్లీ మా ప్లాన్ ఏంటంటే పిల్లల్ని icecream parlour తీసుకురావడము. ఇంకా ఫైనల్గా మేము ఉన్న ఏరియాలో ఒకే ఒక icecream parlour అండి, ఇంకా అక్కడికైతే వచ్చాము. ఇంకా వెళ్ళి ఒకరికి ఒకరు ఏం కావాలని చెప్పేసి అన్నీ ఆర్డర్ పెట్టుకున్నాము. చాలాసేపు అయిందనమాట ఆర్డర్ చెప్పి, ఇంకా రాలేదు. ఈ గ్యాప్లో అయితే మేము వీడియోలు తీసుకుంటున్నాము. మా రిషి మాత్రం యూట్యూబ్ అనేసరికి ఎంత మంచిగా కోఆపరేట్ చేస్తుందో. ఇంకా వేరే చెప్పాము, చాక్లెట్ icecream చెప్పాము. ఈలోగా రిషి బాగా అల్లరి చేస్తుందని దానికైతే ఒక కప్ icecream తీసుకున్నాము. ఎలా ఉందమ్మా అంటే చాలా బాగుందని చెప్పేసి ఎక్స్ప్రెషన్ కూడా ఇస్తుంది. ఇంకా మా పిల్లలైతే చాక్లెట్ milkshake తీసుకున్నారండి. ఇంకా నా ఫ్రెండ్ వచ్చేసి వెనీలా milkshake తీసుకుంది. నేను వచ్చేసి బ్లాక్ ఫారెస్ట్ milkshake తీసుకున్నానండి. కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఫస్ట్ టైం నేను ఎక్స్పీరియన్స్ చేశాను black forest ice cream. Black forest ice cream తినలేదు కానీ ఇంతకుముందు కేక్ తిన్నానండి. కేక్ ఫ్లేవర్ నచ్చి ఈసారి అయితే మిల్క్ షేక్లో అయితే ఆర్డర్ చెప్పుకున్నాను. మా హస్బెండ్ అయితే ఇలాంటి కూల్వి అస్సలు తినరనమాట, ఎప్పుడో మా బాధ పడలేక ఇలా తీసుకొస్తూ ఉంటారు. ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసరికి 8:30 అయిందండి. cooking అయితే చేయలేదు. ఇంకా ఫ్రిడ్జ్లో ఏంటంటే నేను దిబ్బరొట్టు కోసం ఆల్రెడీ పిండి అయితే కలిపి ఉంచానండి నిన్న. ఇంక ఇవైతే తొందరగా అయిపోతుందని చెప్పేసి అయితే చేశాను. ఇంకా దిబ్బరొట్టు కోసం అయితే ప్యాన్లో ఆయిల్ వేసుకొని దిబ్బరొట్టు అయితే వేస్తున్నానండి. యాక్చువల్లీ మా పిల్లలకు తెలియదు ఇది ఎలా ఉంటుందని, వాళ్ళ మాటల్లోనే వినండి వాళ్ళ ఎక్స్పీరియన్స్. యాక్చువల్లీ వాళ్ళు చూసిన వెంటనే ఏమనుకున్నారంటే, ఏంటత్తమ్మా burger చేస్తున్నావా, మేము టీవీలో చూసాం చాలాసార్లు కానీ ఎప్పుడు తినలేదు అన్నారు. burger కాదమ్మా దీన్ని దిబ్బరొట్టు అంటే వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూడండి, క్యాచ్ చేశాను. ఎందుకంటే మా సైడు బాగా చేసుకుంటారండి, మా అత్తమ్మ వాళ్ళది బాగా పల్లెటూరు కదా, వాళ్ళ సైడ్ అసలు ఇలాంటి దిబ్బరొట్లు ఇలాంటివి చెయ్యరు. ప్రాంతాన్ని బట్టి మన ఫుడ్ cooking ఇవన్నీ మారిపోతాయి కదండి. వాళ్ళ మాటల్లోనే వినండి.
అత్త మీద తిండికి ఏం చేస్తాను?
ఈరోజా ఏం చేస్తున్నాను చెప్పు, నువ్వే చెప్పు.
బర్గరా?
burger. ఇదేంటో చెప్పు.
burger.
బర్గరా?
మా మేనకోళ్ళు దీన్ని burger అంటుంది. మీకు తెలుసా ఇదేంటో? ఇది ఇంట్లో అమ్మ ఎప్పుడు చేయలేదా? మీ సైడ్ అసలు చేసుకోరా?
తెలీదు, కొంతమంది చేస్తారు, కొంతమంది చేయరు. తెలిసిన వాళ్ళు చేస్తారు.
దీన్ని దిబ్బరొట్టి అంటారు. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో ఫేమస్. నానమ్మ ప్రతి సాటర్డే మా చిన్నప్పుడు వేస్తూ ఉండేది. మీలో ఎంతమంది దిబ్బరొట్టి తిన్నారో కామెంట్ చేయండి. మా మేనకోడలు దీన్ని burger అంటుంది. మా చిన్న మేనకోడలు పిలుస్తాను, అదేమంటదో విందాము. కావ్య, కావ్య, ఇదేంటో చెప్పు.
దెబ్బరట్టు.
దిబ్బరొట్టు. అబ్బా, ఇది మన మాటలు నీ ఎగస్ట్రా చేయకే, నిజం చెప్పు, నువ్వేమనుకున్నావు చూసి?
అట్టు.
అబ్బా, ఇందాకేమన్నావు?
ఏమన్నాను?
burger అన్నావు కదా.
ఫైనల్గా దిబ్బరొట్టె అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నలుగురం ఒకే దగ్గర కూర్చొని తినేసాం అనమాట. ఇలా ఒక్కసారిగా తింటే చిన్నప్పుడు రోజులన్నీ గుర్తొచ్చాయండి. టైము 10 అయింది. రిషి ఎలా వచ్చిందంటే ప్రతిరోజు ఆడుకోవడానికి వస్తుంది, దానికి కూడా నచ్చింది, అంత ఇష్టంగా తిన్నదండి. ఎంతైనా హెల్దీ ఫుడ్ కదా. మీలో ఎంతమంది దిబ్బరొట్టె లవర్స్ ఉన్నారో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీరు సరదాగా సాయంత్రం పూట బయటకు వెళ్తే ఏం తింటారో కూడా.